హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ వచ్చి avocado sandwich అండి. హెల్త్కి చాలా బెనిఫిట్స్ ఉంటాయి కదండి అవకాడో తీసుకుంటే. సో డైరెక్ట్గా కంటే ఇలా శాండ్విచ్లో అయితే చాలా ఇష్టపడతారు అందరూ కూడా. సో అవకాడో తీసుకొని దాన్ని బాగా స్మాష్ చేసి అందులో ఉల్లిపాయలు, టమాటా, కొంచెం కొత్తిమీర, నిమ్మరసం కూడా వేసుకోవాలి. ఉప్పు, మిరియాల పొడి వేసుకొని బాగా కలుపుకోవాలండి. తర్వాత ఒక బ్రెడ్ స్లైస్ తీసుకొని దాని మీద ఈవెన్గా అప్లై చేసుకోవాలండి. సో మీ దగ్గర చీజ్ ఉంటే ఓకే, లేదంటే నా దగ్గర చీజ్ క్యూబ్స్ అయితే ఉన్నాయండి, నేను ఇవి డిమార్ట్లో తీసుకున్నా. సో దాన్ని అయితే ఇలా గ్రేట్ చేసి దాని మీద వేసుకున్నామాట. తర్వాత దాన్ని అయితే ప్యాన్ మీద పెట్టి ఫ్రై చేసుకోవాలండి బాగా. అంతే, బా భలే ఉండే శాండ్విచ్ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా కొంచెం హెల్దీ కోసమని కొంచెం పపాయ కూడా తీసుకున్నామాట. సో ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ వచ్చి పప్పాయ విత్ అవకాడో శాండ్విచ్.